ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎంతో రాజకీయ అనుభవం కలిగిన నారా చంద్రబాబు నాయుడు తిరిగి అధికారంలో రావడం జరిగింది. వారి పాలన ఎలా ఉంటుంది? ఈ మధ్యకాలంలో ఆయన కొన్ని ప్రసంగంలో భయమేస్తుంది అనే పదాలు వాడుతున్నారు. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
సార్, మీరు అడిగినటువంటి ప్రశ్నలోనే దానికి సంబంధించినటువంటి ఆన్సర్ కూడా ఉంది. దాదాపు 14 సంవత్సరాలు సీఎంగా పనిచేసి అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఎలా పరిపాలిస్తాడు అన్నప్పుడు అందరూ కూడా చాలా అద్భుతంగా పరిపాలిస్తాడు అనేటువంటి నమ్మకమే ఉంటుంది. అయితే ఈరోజు అతను చెప్తున్నటువంటి మాటల్లో కొంత అనుమానాలు కలిగించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రాష్ట్ర ఖజానా ఖాళీగా ఉంది, తర్వాత డెవలప్మెంట్కి సంబంధించినటివి నేను ఏమి చేయలేకపోతున్నాను అని చెప్పి ఒక పదే పదే చాలాసార్లు ఇదే మాట మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఎందుకు ఇట్లా మాట్లాడగలుగుతున్నాడు? ఇంత కెపాసిటీ ఉన్నవాడు అసలు భారతదేశంలోనే చంద్రబాబు నాయుడు అంటే చాలా గొప్ప, చక్రం తిప్పుతాడు, ఇంకోటి అది ఇది చేస్తాడు అని చెప్పేసి సెంటర్లో ఏమైనా చేయగలడు అనేటువంటి చాలా గొప్ప పేరుంది. ఏ రాష్ట్రానికి చెందిన సీఎం కూడా ఇంత గొప్ప పేరు ఎవరికీ లేదు. మరి అయినా ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు అనేది ప్రతి ఒక్కరూ అనుమానాలకి దారితీసేటువంటి విధంగా పదే పదే చెప్తున్నాడు. అయితే నాకు తెలిసి మొన్న పోయిన గవర్నమెంట్లో అది దిగిపోయినప్పుడు దాదాపు 7,000 కోట్లు ఉంది అని చెప్పేసి బయట చర్చల్లో ఉంది. మరి 7,000 కోట్లు ఉన్నప్పుడు అసలు బడ్జెటే లేదని ఎలా మాట్లాడగలుగుతున్నాడు? తర్వాత చాలా ఇప్పుడు వచ్చిన వెంటనే అమరావతిని డెవలప్ చేయాలని చెప్పేసి 23,000 ఎకరాలలో చెట్లు తీసి అవన్నీ కూడా క్లీన్ చేయాలని చెప్పేసి ప్రారంభించినారు. మరి డబ్బు లేకుంటే ఏ విధంగా చేస్తారు? తర్వాత ఇప్పుడు జీతాలు ఇస్తున్నారు. అయితే ఒక విషయం ఏమంటే, వీళ్ళు నాకు తెలిసి ఇది ఒక మైండ్ మేకప్ చేయడంలో, ప్రజల్ని మైండ్ మేకప్ చేసి ఎవరు కూడా నన్ను ప్రశ్నించరాదు అనే విషయంగా ఇతను ఏదో ఒక ప్లాన్ ఉన్నట్లుగా కనపడుతుంది. వచ్చిన వెంటనే నేను ఉద్యోగస్తులకు ఉన్నటువంటి బకాయిలు అన్నీ కూడా నేను వెంటనే ఇచ్చేస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు దాదాపు 2 నెలలు అవుతున్నా కూడా డిఏలు కానీ బకాయిలు కానీ ఏమీ చేయలేదు. మరి అమరావతిని డెవలప్ చేయడానికి డబ్బులుండి, తర్వాత ఇంకొక విషయానికి సంబంధించిన డబ్బులుండి, ఉచితాలు ఇవ్వడానికి డబ్బులుండి, కష్టపడి పని చేసినటువంటి ఉద్యోగస్తులకు ఇంతవరకు డబ్బులు వేయలే. పాపం చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. పెళ్ళిళ్ళు చేసుకునేవాళ్ళు, లేకపోతే ఇల్లు కట్టుకొని ఈఎంఐలు కట్టేటువంటి వాళ్ళు, ఇట్లా చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఇది 14 సంవత్సరాలు పనిచేసినటువంటి సీఎంకి ఈ చిన్న విషయం తెలియదా?
తెలిసినా కూడా ఇతను ఏదో ఒక మభ్యపెట్టేటువంటి విధంగా బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదని అంటున్నాడు. తర్వాత రోజు అందరితో పాటు అన్ని రాష్ట్రాలతో పాటే రోజు ట్యాక్సులు కలెక్ట్ చేస్తున్నారు కదా, ఎవరు ట్యాక్సులు కట్టొద్దని ఏమన్నా చెప్పినాడా? అరే రాష్ట్ర పరిస్థితి బాగాలేదు, పేదలు ఉన్నారు, ట్యాక్సులు కట్టొద్దని అనలేదు కదా. ట్యాక్సులు కడుతున్నారు, అన్ని రకాలుగా చేస్తున్నారు. మరి బడ్జెట్ ఎందుకు తక్కువ? అందులో వచ్చేసి చాలా గొప్ప అనుభవం ఉన్నటువంటి వాడు కాబట్టి వచ్చిన వెంటనే చేస్తానని పదే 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 ప్రతి మీటింగులో ఒక్కొక్క మీటింగ్కి లక్షలు ఖర్చు పెట్టి చేసినారు. దేశంలో రాష్ట్రంలో డబ్బులు లేదా? రాష్ట్రంలో డబ్బులు లేకుంటే లక్షలు ఖర్చు పెట్టి ఏ విధంగా మీరు ఊరేగింపులు చేసినారు, ఏ విధంగా మీటింగులు పెట్టినారు? మరి ఈ మీటింగ్లన్నీ ఎక్కడ పోయినాయి? డబ్బులన్నీ ఎక్కడి నుండి వచ్చినాయి? మరి రాష్ట్రంలో కావలసినంత డబ్బు ఉంది, లేదని కాదు. గత ప్రభుత్వము పేదలకు చెందాల్సినటువంటి డైరెక్ట్గా ఇచ్చిండొచ్చు. మరి ఈ గవర్నమెంట్ ఎందుకు దానికి సాహసించడం లేదు? అప్పుడు బడ్జెట్ లేదు, అన్ని అప్పులు అంటే ఎంత అప్పులైనాయి, తీర్చలేని అప్పులు ఉన్నాయా? మరి అట్లాంటప్పుడు నేను వస్తే నేను అన్ని విని చేస్తానని ఎందుకు అంటున్నాడు? కాబట్టి మీరు అడగాల్సిన ప్రశ్న కాదు ఇది. ఎందుకంటే జనాలకు అందరికీ తెలిసినదే, అయినా కూడా మీరు అడిగినారు కాబట్టి చెప్పాల్సిన అవసరం ఏర్పడింది అని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు భవిష్యత్తు ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
భవిష్యత్తులో నాకు తెలిసి ఏమి తేడా ఉండదు. ఎందుకంటే చాలా ఘోరమైన పరిస్థితులు ఇంతకుముందు జరిగినాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదట టీడీపీ గవర్నమెంట్ లాంటిది వచ్చినప్పుడు కారంచేడులో ఎస్సీలను ఊసకోత కోసింది. ఆ తర్వాత రకరకాలైనటువంటి జరిగినాయి. తర్వాత తర్వాత నిరుద్యోగాన్ని ఫస్ట్ నుండి కూడా నిరుద్యోగం ఉండకుండా చేస్తాము అంటున్నారు. ఎక్కడ కూడా ఏ ప్రభుత్వం అయినా సరే, అందులో ఈ ప్రభుత్వం కూడా నిరుద్యోగం లేకుండా చేయగలిగినటువంటి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాలు లేవు. తర్వాత చదువులు అందరికీ వస్తున్నారు. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో చదువులు ఎవరికంటే డబ్బులున్న వాడికి, ఏ నారాయణ కాలేజో లేకపోతే ఇంకొకటి కాలేజీలో, ఇట్లాంటి కాలేజీల్లో లక్షలు లక్షలు పెట్టుకున్నటువంటి వాళ్ళకి మాత్రమే చదువులు ఉన్నాయి. అది ఎంబీబీఎస్ కావచ్చు, లేదా డెంటల్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదైనా కావచ్చు. లక్షలు ఖర్చు పెట్టుకుంటే తప్ప ఎక్కడా కూడా చదువులు లేవు. అంటే ప్రభుత్వ కాలేజీల్లో చదివి మరి ఎంబీబీఎస్ కొట్టొచ్చు కదా, లేకపోతే ఇంకోటి బీబీఎస్ అంటే ఇట్లాంటివి కొట్టొచ్చా అంటే అది జరగని పని. ఎందుకంటే డబ్బులున్న వాళ్ళు స్పెషల్ కోచింగ్లు తీసుకొని వాళ్ళు కొట్టకపోతున్నారు. కానీ సామాన్య మానవుడికి ఏదో చిన్న చిన్న చదువులు తప్ప వేరేటివి వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి పాత పాటే ఉంటుంది, దీనికి ఏమీ తేడా ఉండదు. ఎవ్వడు ధనికుడు కాడు, పేదవాడు పేదవాడుగానే ఉంటాడు. కాకపోతే రేపు పని చేయడానికి కూడిపెట్టేటువంటి ఉచితాలుగా మాత్రమే ఇస్తారు, ఎవ్వడు కూడా పైకి రాడు. తర్వాత ఇంకోటి ఏమంటే చాలామంది ఏమనుకుంటారంటే మేము ఎస్సీలకి అంత గొప్ప చేసినాం, బీసీలకు అంత గొప్ప చేసినాం అంటున్నారు. ఎస్సీలకి ఉన్నటువంటి రిజర్వేషన్లలో తప్ప ఎవ్వనికి ఎక్కువ ఇచ్చింది లేదు. బీసీలకు కూడా ఓసీల కంటే కూడా ఎక్కువ ఇచ్చింది ఏమీ లేదు. కాబట్టి వీళ్ళవన్నీ ఒక పద్ధతి ప్రకారము ధనికులు బాగుపడే విధంగా తప్ప వేరే విధంగా ఏమీ పనికొచ్చే పనులైతే ఏమీ ఉండవని నా ఉద్దేశము. కాబట్టి ఇది మామూలుగా చెప్పుకుంటూనే పోతుంటారు. ఎప్పుడు ఉంటుంది దీనికి అని అంటే దామాషా ప్రకారం కానీ లేదా పేదవాళ్ళని కానీ పోలింగ్ కూడా ఈజీగా జరిగే విధంగా. ఇప్పుడు వచ్చిన ప్రతి పార్టీలు కూడా ఏం చెప్తున్నారంటే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మేము ప్రజాస్వామ్యాన్ని నిలబెడతాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడతామన్నట్టు. ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా కాపాడుతున్నావు నువ్వు? మనం చూసినాం, వాళ్ళకి డబ్బులు ఇచ్చినారు, ఓట్లు వేసేటప్పుడు మాకు ఇవ్వలేదని చెప్పేసి ధర్నాలు చేస్తున్నారు, గొడవలు చేస్తున్నారు. అంటే అర్థమేమి? డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకుంటున్నావు. డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకుంటున్నావు అంటే అర్థమేమి? అది ప్రజాస్వామ్యమా? ప్రజాస్వామ్యాన్ని నువ్వు కూకటి వేర్లతో ఆడనే కూనీ చేస్తున్నావు.
చేస్తున్నావు.
కాబట్టి నువ్వు ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడతావు? డబ్బులతో ఓట్లు కొనుక్కుంటే ప్రజాస్వామ్యం అది. స్వేచ్ఛగా ఓట్లు వేసుకునేటువంటి పరిస్థితి ఉండాలి, దౌర్జన్యం ఉండకూడదు, ఓట్లకి డబ్బులు ఇవ్వరాదు. ఇవన్నీ చేయగలిగితే వాళ్ళని నమ్ముతారు ఎవరైనా కూడా. ప్రజలు వాళ్ళకి డబ్బులు ఇచ్చినారు, మాకు ఇవ్వలేదు కాబట్టి మాకు ఇవ్వండి అని చెప్పి ధర్నాలు చేసినారు చాలా చోట్ల మనం చూస్తున్నాం. డబ్బులు పంచుతున్నట్టుగా ఒక్కొక్క ఓటు విలువ ఈరోజు లక్షలకు పెరిగింది. విదేశాల నుండి ఫ్లైట్లలో వచ్చేస్తున్నారు, ఎవడిస్తాడు వాళ్ళకి డబ్బులు? వేరే రాష్ట్రాల నుండి వేలు ఖర్చు పెట్టుకొని వచ్చి వేసిపోతున్నారు. వాళ్ళకంతా ఎవరు ఇచ్చినారు? ఎప్పుడు లేని స్వాతంత్ర ప్రజాస్వామ్యం ఈరోజే ఓటుకు గుర్తొచ్చిందా? కాబట్టి ఇవన్నీ కాదు, ఇవన్నీ కూడా మామూలుగా చెప్పుకునేటువంటివి. కాబట్టి ఇదంతా నాకు తెలిసి ఇది మామూలుగా జరిగేటువంటిది తతంగం ఇది. కాబట్టి దీంట్లో పెద్ద తేడా ఉండదు అనేది నా అభిప్రాయం.
రాష్ట్రం అప్పుల పాలు కాకుండా మంచి పాలన అందించి అభివృద్ధి పదంలో తీసుకుపోవాలంటే ప్రభుత్వానికి మీరు ఇచ్చే సూచన ఏంటి?
సూచనలు పాటించరు, అయినా మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం. విదేశాల నుండి మన దేశంలోకి పెట్టుబడులని ఆహ్వానించడం అనేది ఆత్మహత్యా సదృశ్యం. ఎందుకంటే ఏ దేశస్థుడైనా మన దేశంలో పెట్టుబడులు పెట్టుకోవాలంటే వాడు లాభాన్ని కోరే పెడతాడు. మరి ఆ లాభాన్ని తీసుకుపోయి మనకిస్తాడా? ఇవ్వడు, వాళ్ళ దేశానికి తీసుకుపోతాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అది మనకు అభివృద్ధి కాదు. నిజంగా మన దేశాన్ని లేదా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చెందే విధంగా చేయాలనుకుంటే స్వార్థము తక్కువ ఉన్నటువంటి టాటా కానీ, బిర్లా కానీ, బజాజ్ కానీ ఇట్లాంటి వాళ్ళు స్వదేశీ పెట్టుబడిదారులు ఉంటారు. వాళ్లతో మనము మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టించి ఈ దేశ సంపదను పెంచి ఆ వచ్చినటువంటి ఆదాయాలని మళ్ళీ మన రాష్ట్రంలోనో మన దేశంలోనో పెట్టుబడి పెడితే దాంట్లో మన దేశానికి మన రాష్ట్రానికి గొప్ప అవకాశాలు ఉంటాయి, అభివృద్ధి ఉంటుంది, మన రూపీ విలువ కూడా పెరుగుతుంది. అంతేగాని ఎవడో వచ్చి మన లేబర్ని దోచుకపోయి వాడు వేరే దేశాల్లోకి పోతే దాని నుండి మనకి చాలా నష్టాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు అంత దూరం ఆలోచించడానికి వీళ్ళకి సాహసం లేదు. ఎందుకంటే మనం చెప్పినా చెప్పకపోయినా, చెప్తే ఒకవేళ తప్పనే కూడా అనొచ్చు. అయితే ఒక విషయం ఏమంటే వీళ్ళు కమిషన్ల కోసము చాలా చోట్ల ఇక్కడికి వస్తే వాళ్ళు మాకేమైనా డబ్బులు వస్తాయని చెప్పేసి పాలక వర్గాలు చేస్తున్నటువంటి ఒక తప్పుడు విధానం ఇది. వేరే దేశాల నుండి పెట్టుబడులని ఇక్కడ రప్పిస్తాము, అది పెంచుతాము, ఇది పెంచుతామని అంటే మన రాష్ట్ర ఆదాయాన్ని, దేశ అభివృద్ధిని నాశనం చేయడం తప్ప వేరే విధంగా లేదు. కాబట్టి ఇది అంత కరెక్ట్ కాదు. మన దేశంలో పెట్టుబడులు లేక కాదు, లేదా అభివృద్ధి పని చేసేటువంటి వాళ్ళు లేక కాదు. అభివృద్ధి ఎక్కడి నుండి వస్తుంది? అసలు సంపద అనేది ఎవడు సృష్టిస్తున్నాడు? సంపద అనేది వాస్తవంగా కష్టపడి పనిచేసేవారు, కార్మికులు కానీ, రైతులు కానీ, రైతు కూలీలు కానీ, వీళ్ళు కష్టపడితే తప్ప సంపద పెరగదు.
అవును.
నువ్వు తర్వాత బై ప్రోడక్ట్ అనేది అది వ్యాపారంలో వచ్చేది. ఇప్పుడు ఒక గోధుమలు పండించేవాడు, వరి పండించేవాడు, కందులు పండించేవాడు, వీడు కష్టపడి కంది అనేది, గోధుమ అనేది పంట బయటకు వస్తే తప్ప నువ్వు బై ప్రోడక్ట్ నువ్వు చేయలేవు, అది వ్యాపారం.
అవును.
కాబట్టి ప్రధానమైనటువంటి సంపద రైతులు, కార్మికుల దగ్గర ఉంటుంది. కాబట్టి వాళ్ళు అక్కడ సంపదను పెంచే విధంగా ఉంటే తప్ప సంపదను మనం సృష్టించలేము. ఇది వీళ్ళకి తెలియక కాదు, పాలక వర్గాలకి కావలసి చేస్తున్నటువంటి ఒక తతంగం.
తెలుసు.
ఇది ఇదే విధంగా ధనికులకి మేలు జరిగే విధంగా పోవడం తప్ప వేరే విధంగా ఏమీ కాదని నా అభిప్రాయం.
ఇన్ని ప్రభుత్వాలు మారినా, నాయకులు మారినా రాయలసీమలో కరువు, వలసలు ఆగడం లేదు. భారీ వర్షాలు పడుతున్నా ఎన్నడూ లేని విధంగా శ్రీశైలం ప్రాజెక్టు గేట్లు ఎత్తివేసినా, నాగార్జున సాగర్ గేట్లు ఎత్తివేసినా సముద్ర పాలవుతున్నాయి. మరి ఎందుకు ఈ దుస్థితి ఏర్పడుతుంది? ఒక పక్క రిజర్వాయర్లు లేవు, ప్రాజెక్టులు లేవు. మళ్ళీ ప్రభుత్వం ఎందుకు ఆ దిశగా అడుగులు వేయడం లేదని మీ అభిప్రాయం?
పాలకులకి సామాన్య మానవుడు బాగుపడితే వాళ్ళకేమి లాభం లేదు. ధనిక వర్గం లాభపడితే వాళ్ళు కూడా ధనికులే అవుతారు. పాలకులు ఇప్పుడు ఉన్నటువంటి పాలకులంతా ధనికులే. ఒక్కొక్కరి పైన పదుల కేసులు ఉన్నాయి, దోచుక తిన్న కేసులు. ఒకరు తప్పించుకోవచ్చు, ఇంకొకరి మీద కేసులు ఉండొచ్చు, లేదా ముందే బెయిల్ తెచ్చుకోండొచ్చు. ఇది జరుగుతుంది. కేసులు లేనటువంటి రాజకీయ నాయకుడు ఎవరు లేరు. దీనికి కారణం ఏమంటే తను దోచుకొని తినడానికి దోపిడీ అనేది ఒక డైరెక్ట్గా కనపడకుండా రాజకీయం అనేటువంటి ముసుగులో దోచుకుంటున్నారు. కాబట్టి ఈ దోచుకోవడానికి వాళ్ళకి అవసరమైతే ప్రాజెక్టులు వస్తాయి, లేకపోతే ప్రాజెక్టులు రావు. కాబట్టి ప్రజల కోసము అంతో ఇంతో చేయగలిగినటువంటి చేస్తే మాకేమొస్తుంది అనుకుంటే దాంట్లో ఒక 10% 20% మిగిలేటట్లయితే ప్రజల పనులు చేస్తారు. వాళ్ళ కోసం వాళ్ళకి మిగిలేటట్లుంటేనే ప్రజలు. సపోజ్ చాలా చోట్ల మనకేం జరుగుతుందంటే ప్రజలకి ఇన్ని సేవలు చేస్తున్నారు ఇది అది అని అంటే ఓటు రాజకీయం కోసము ఓట్లు ఎంతమంది వేస్తారు మనకని చేస్తున్నారు తప్ప ప్రజలకి నిజంగా కడుపు నిండా తిండి పెట్టాలా, ఉద్యోగాలు. మన రాష్ట్రంలో ఎన్ని ఖాళీలు లేవు, వేల సంఖ్యలో ఉన్నాయి. దళితులు, గిరిజనులు లాంటి వాళ్ళ బ్యాక్లాగ్ పోస్టులు చేయొచ్చు, కానీ చేయరు. ఎందుకు చేయరు? వాళ్ళకి చేస్తే బడ్జెట్లో వాళ్ళకి డబ్బులు పోతాయి కాబట్టి అది పోతే మాకు తినడానికి వేరే రకంగా అవకాశం ఉండదు. కాబట్టి ఆ పోస్టులకు ఇచ్చేటువంటి శాలరీలు కూడా మేమే మిగిలించుకొని దాంట్లో ఏమైనా చేసుకోవాలనే ఉద్దేశం తప్ప ఏమీ లేదు. నిజాయితీగా చేస్తే అందరికీ ఉద్యోగాలు ఇవ్వచ్చు. దాని పరిణామం ఎంత దాకా పోతుందని అంటే ఇప్పుడు ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ సరైనటువంటి ఉద్యోగాలు ఇవ్వకపోయి బ్యాక్లాగ్ పోస్టులు కుప్పలు కుప్పలుగా బయటపడి అంటే అట్లనే నిలబడి ఉండడం వల్ల దానిని చేయడానికి వీళ్ళకి ఇష్టం లేక ఎస్సీ ఎస్టీలలో కేటగరైజేషన్ అని ఇంకొక పద్ధతిలో వాళ్ళకి వాళ్ళకి గొడవలు పెట్టి ఎవరిని కూడా పైకి తీసుకురాకుండా ఇష్టం వచ్చినట్టుగా కోర్టులో ఎంబడి తిప్పి వాళ్ళ వాళ్ళ కొట్టుకొని సచ్చే విధంగా పెట్టుకున్నారు. అందులో భాగంగానే ఎప్పుడో పదుల సంవత్సరాల కిందటి నుండి మాలమాదిగలు కొట్టుకొని చేస్తున్నారు, ఎస్సీ ఎస్టీలు కూడా కొట్టుకొని చేస్తున్నారు. సో ఇది వీళ్ళ తతంగం. అందరికీ జాబులు ఇచ్చి అందరికీ చదువులు సరిగా ఉంటే ఈ ప్రాబ్లం రాదు అసలు. నీ స్వార్థం కోసము నువ్వు వేరే వాళ్ళని రెచ్చగొట్టి వీళ్ళని రెచ్చగొట్టి నీ పబ్బం గడుపుకోవడం కోసము వర్గీకరణ అని ఇంకోటని ఇంకొకటని చేస్తున్నారు.
అంటే మొత్తానికి రిజర్వేర్లు ప్రాజెక్టులు పూర్తి కావాలంటే ఎట్లా?
చేయొచ్చు వాళ్ళు. ఎట్లా చేయొచ్చు అంటే ఈ రోజుది కాదు, 1942 నుండి 46 వరకు అంబేద్కరు జలవనరుల శాఖలో సెక్రటరీగా పనిచేశాడు. అంటే బ్రిటిష్ కాలంలోనే, స్వాతంత్రం రాకముందు. తర్వాత కార్మిక శాఖలో పనిచేసినాడు, విద్యుత్ శాఖలో పనిచేసినాడు. ఆ రోజుల్లో జలవనరులకు సంబంధించినటువంటి మొత్తము మన దేశంలో ఈరోజు ప్రాజెక్టులు కట్టినటివి, ఆల్రెడీ కట్టబోయేటివి, ఇవన్నిటికి సంబంధించినటువంటి మొత్తం ఇన్ఫర్మేషన్ బ్రిటిష్ వాళ్ళతోనే తయారు చేయించినాడు. ఈ రోజు కాదు ఇది. అది మనం చరిత్ర చదివితే ఉంది. ఎప్పుడు 1942, 46 మధ్యకాలంలోనే జరిగింది. మరి అప్పటి నుండి స్వతంత్రం వచ్చిన తర్వాత ఎందుకు చేయాలా ఏ అనేది వీళ్ళకి తెలుసు. చేస్తే మామూలుగా కింద ఉన్నటువంటి వాళ్ళు పనిపాటలు చేసుకునేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, లేకపోతే ఉన్నత కులాల్లో పేదలు, వీళ్ళందరూ పైకి వస్తారు. నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక ముఖ్యమంత్రి చెప్తారు, అంటే నేను డైరెక్ట్ వినలేదు కానీ, అరే ఫలానా వాడు స్కూల్ కట్టిరా ఊర్లో కట్టిద్దాము అని అతన్ని అడిగితే, ఏయ్ అందరూ స్కూళ్ళు కట్టుకుంటే అందరూ చదువుకుంటే స్కూల్ కట్టిన తర్వాత మన ఇంట్లో ఎవరు పని చేస్తారా, మీరు ఒక గమ్మున పోండి అని చెప్పారు.
వద్దులేండి, పేర్లు వద్దులేండి.
సో ఇట్లాంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు మరి ఈ రాజ్యాన్ని ఏ విధంగా చేస్తారు? కాబట్టి ప్రజాస్వామ్యం నిజంగా మనగలగాలంటే, అందరూ అభివృద్ధి కావాలనుకుంటే చట్టసభల్లో, అది రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ తక్కువ స్థాయి నుండి అనబడేటువంటి పేదలు లేదా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, పేద ఉన్నత కులాల వాళ్ళు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ అడుగు పెడితే వాళ్ళు తీసుకునేటువంటిది వాళ్ళకి బాధలు తెలుసు కాబట్టి వాళ్ళు తీసుకునేటువంటి స్టెప్స్ ప్రకారము అభివృద్ధి కావడానికి ఆస్కారం ఉంటుంది దేశం కానీ రాష్ట్రం కానీ. కాబట్టి అది జరగాల. దానికోసం ప్రజలు మరి ఎప్పుడు మేలుకుంటారో, ఎంతకాలం వీళ్ళు ఈ కుట్రల కుతంత్రాల్లో మునిగి ఉంటారో మనకు తెలియదు. ఆ కుట్రల కుతంత్రాల నుండి బయటకు వచ్చేంత వరకు ఈ పరిస్థితి ఇట్లే ఉంటుందనేది నా అభిప్రాయం.
ఓకే, చూశారుగా. ఏదేమైనా కానీ అన్ని వర్గాలు సమపాలంగా సమన్యాయం జరిగినప్పుడే రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి చెందుతుందని, ప్రాజెక్టులు కూడా సకాలంలో పూర్తవుతాయని, పేద వర్గాల ఉన్నత స్థితిని ఆశించకపోతే ఇలాగే పరిస్థితి, ఆశిస్తే ఏదైనా అనుకుంటే ప్రభుత్వం చేయొచ్చు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు వీరు.